విశాఖపట్నంలో ఇప్పుడు మీరు సర్వే చేసుకోండి, బొత్స ఝాన్సీ మాకొద్దు, వైసీపీ తరపుని టీడీపీ తరపుని భరత్ వద్దు అని ఎందుకు అంటున్నారు అంటే, ఒకటి నా చరిత్ర వాళ్ళ చరిత్ర కంపేర్ చేసుకుంటున్నారు. పాలు రావాలి, పాలన మారాలి, విశాఖపట్నం అభివృద్ధి జరగాలి. దానికి క్లియర్గా 10 గ్యారంటీలతో ముందు ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం లేక లక్షల మంది కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు చిన్న జ్వరం అయితే. కనుక ప్రతి ఒక్కరికి ఉచిత వైద్యం, ప్రతి ఒక్కరికి కేజీ నుండి పీజీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఉచిత విద్య, 3 ప్రతి వితంతువుకి 5,000 రూపాయలు, 4 ప్రతి మహిళకు కష్టపడి పని చేసుకుందాం, ఇంట్లో ఏమైనా చేద్దాం అన్నవారికి 1,00,000 రూపాయలు సంవత్సరానికి, 5 నిరుద్యోగులకి ముఖ్యంగా 6,000 నెలకి భృతి, 25,000 శాలరీ, 100 రోజుల్లో ఉద్యోగాలు, 7 మీడియా రిపోర్టుల్ని కనీసం ఎవరు రికగ్నైజ్ చేయట్లేదు. అయితే ఇవాళ నాకు అర్థమైంది ఏంటంటే, అన్నిటికంటే అది పెట్టాను, మీడియా జర్నలిస్టులందరికీ నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు దానంగా అన్నీ చేస్తూ ఇప్పుడు ఏమి నిర్ణయంకి వచ్చానంటే, ఇప్పుడు చూసిన తర్వాత ప్రెస్ ఎవరు కవరేజ్ ఇవ్వకపోతే ఇది నా ప్రైవేట్ డబ్బు కనుక వారికి నేను ఇల్లు కట్టను. ఎందుకు కట్టాలి? ఇల్లు నువ్వు ఝాన్సీకి కట్టమను, మీరు అడగలేదు నన్ను. నేను ప్రతి ఒక్కరి కన్నీరు తొట్టడానికి. అలాగే ఆటో డ్రైవర్స్కి, ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్కి 1,00,000 రూపాయలు బహుమతి. ఎందుకంటే నేను వాళ్ళ ఇల్లుకి వెళ్ళాను, నిజంగా వాళ్ళు చలానాలు కట్టుకోలేకపోతున్నారు. 2,000, 3,000, 5,000, 10,000 కాదు, 1,000 రూపాయలు కూడా కట్టుకోలేకపోతున్నారు. అలాగే నియోజకవర్గంలో మత్స్యకారులు, రైతులు 2 లక్షల మంది ఉన్నారు.
ఇంకెక్కువే, వారికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం. నాకున్న డబ్బులు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి 8,000 కోట్లు డొనేట్ చేయడానికి కోర్టు ఒప్పుకుందో మార్చి 14ని ఏప్రిల్ 25 మీ కన్నీరంతా తుడుస్తా. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ములనాస్ రిజిస్ట్రేషన్ మే 4ని ఉదయం 10 గంటలకు చేసుకోవాలి. మా ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కని ఫంక్షన్ హాల్ దగ్గర వాళ్ళకు మాత్రమే, ఎందుకంటే ఇది private charity. BC, SC, ST, Christian, ముస్లింలకు కళ్యాణ మండపాలు, బరియల్ గ్రౌండ్స్ లేవు. ఎంవివి సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక్క భూమి 5,500 కోట్లు, అలాగ వేల కోట్లు ఆక్యుపై చేశాడు. అవన్నీ నేను కోర్టులో కామారెడ్డి రైతులకి భూములు న్యాయం ఎలా చేశానో వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తాను. మీకు అన్ని ఈ 10 పథకాలు మీరేం చేస్తారంటే, కొన్ని 2 పథకాలు నేను చెప్పను బయటికి, అవి చెప్తే గొడవలు అయిపోతాయి. ఆ 2 తీసేసాం. ఆ 2 చేస్తే విశాఖ శాంతిగా ఉంటుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్. విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీలాగా, వాషింగ్టన్ డీసీలా చేస్తాం. ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఒక డిబేట్ పెట్టండి. మీకు 24 ఎంపీలని ఆంధ్రప్రదేశ్లో, 17 ఎంపీలు తెలంగాణలో, కాంగ్రెస్ వాళ్ళు పంపుకుంటారా, టీడీపీ వాళ్ళు పంపుకుంటారా, వైసీపీ వాళ్ళు పంపుకుంటారా? విశాఖపట్నం ఎంపీగా మాత్రం, గాజువాక ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తుకు ఓటేస్తేనే, నన్ను గెలిపిస్తేనే. ధీమా వద్దు. 5 లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి, 1.5 లక్షల స్టీల్ ప్లాంట్ ఓట్లు ఉన్నాయి, 3 లక్షల నిరుద్యోగుల ఓట్లు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా బీసీలు 10 లక్షలు ఉన్నారు, వాళ్ళు కౌంటే చేయలేదు నేను. వన్ సైడ్ ఎలక్షన్ అవుతున్నాయి. భరత్కి లాస్ట్ టైం 4 లక్షలు వచ్చాయి, ఇప్పుడు 2 లక్షలు కూడా రావు. లాస్ట్ టైం వైసీపీకి 4 లక్షల ఓట్లు వచ్చాయి, ఇప్పుడు 2 లక్షలు కూడా రావు. ఎందుకు? భరత్ ఏమైనా వైజాగ్ని అభివృద్ధి చేస్తాడా? ఎన్నో వేల కోట్లు విలువైన భూములు దోచుకొని, వేల కోట్లు సంపాదించి, వేల కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చిన భరత్ అని వైసీపీ అంటున్నారు. మీకు డ్రగ్ క్యాపిటల్ చేసిన వైసీపీ, టీడీపీ ఎంపీ కావాలా, బీజేపీ ఎంపీ? ప్రపంచ శాంతి దూత, అభివృద్ధి చేసిన K.A.పాల్ కావాలని అడిగితే మొన్నటిదాకా 10లో 5గురు, ఇప్పుడు 10లో 7గురు కోరుకుంటున్నారు నన్ను. కానీ 10లో 10 మంది కూడా ఒక్క ఓటు వేస్ట్ చేయకండి. ఈ ఒక్కసారి సైకిల్కి ఫ్యాన్కి ఇంకెవ్వరికి ఓటేయకండి. యునానిమస్గా సూరత్లో ఒక బీజేపీని గెలిపించుకున్నారు. మరి నన్ను యునానిమస్గా విశాఖపట్నం ప్రజలు గెలిపించాలా వద్దా? మనకు అపోజిషన్ ఎందుకు? బొత్స ఝాన్సీ వైసీపీ లీడర్స్ నా శిష్యులే, ఎందుకు నాకు వ్యతిరేకంగా పోటీ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోవడం? వాళ్ళు ఓటికి 1,00,000 రూపాయలు ఇచ్చినా గెలరు. ఎందుకంటే నేను కుటుంబానికి 5 కోట్లు అప్పు తీర్చి కుటుంబానికి కోటి రూపాయలు విద్య, వైద్యం, ఈ 2 కోట్ల రూపాయలు సంవత్సరానికి అందిస్తున్నాను. ఉద్యోగం 25,000 వేసుకోండి, సంవత్సరానికి 3 లక్షలు, 30 సంవత్సరాలకి 1,90 లక్షలు. అంటే ఒక నిరుద్యోగికి కోటి రూపాయలు ఫ్యూచర్ చూపిస్తుంది. కనుక బీసీలు, కాపులు, దళితులు కులాలకి మతాలకి అతీతంగా వన్ సైడ్ ఎలక్షన్ చేసి గాజువాక ఎమ్మెల్యేగా, విశాఖపట్నం ఎంపీగా గెలిపించుకుంటే అసెంబ్లీలో, పార్లమెంటులో అరే వైజాగ్ వాళ్ళందరూ ఒకటైపోయారు, K.A.పాల్ని గెలిపించుకున్నారు, జగన్కి 5 లక్షల మెజారిటీ ఇచ్చారు, ఈయనకి 8 లక్షల మెజారిటీ ఇచ్చారు అని ఒక మంచి పేరు పార్లమెంట్లో ఉంటుంది, అసెంబ్లీలో ఉంటుంది. ఒక్క ఓటు వేస్ట్ చేయకండి. ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి, కన్నీరు తుడుచుకోండి, దీవెనలు పొందండి, ఆశీర్వాదాలు పొందండి, అభివృద్ధి చేసుకోండి. Thank you very much.